చిన్నప్పుడేమో వాళ్ళని ఫ్రెండ్స్గా, బ్రదర్ అండ్ సిస్టర్స్గా చూపించారు. కానీ పెద్దయిన తర్వాత వాళ్ళు ప్రేమికులుగా మారిపోయారు. ఇంతకీ వాళ్ళెవరనుకుంటున్నారా? చిన్ని మహిలు. దేవా భార్యను కావేరి అక్క అనేది. మరి ఈ అక్కా చెల్లెళ్ల బిడ్డలైన దేవా మహిలు ఏమవుతారు? అన్నా చెల్లెళ్లే కదా. కానీ చిన్ని సీరియల్లో మాత్రం లవర్స్ అయిపోయారు. ఇప్పుడు చిన్నిని ఏకంగా ఇంటికి కోడలిగా తీసుకొస్తానని తల్లిదండ్రుల ముందే శపథం చేశాడు మహి. హాస్పిటల్లో తండ్రి బాలరాజును చూసిన మధు అలియాస్ చిన్ని అతని కోసం పరుగు తీస్తుంది. బాలరాజు ఆటో ఎక్కి వెళ్లిపోవడంతో నాన్న నాన్న అంటూ అక్కడే కుప్పకూలిపోతుంది చిన్ని. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, చిన్ని చాప్టర్ను వీలైనంత త్వరగా క్లోజ్ చేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు దేవా నాగవల్లి. ఇంతలో గుడ్ మార్నింగ్ అత్తయ్య అంటూ వస్తుంది శ్రేయ. ఏంటి నువ్వు ఒక్కదానివే వస్తున్నావు, మీ బావ కూడా వస్తాడు కదా, కాలేజీకి ఇద్దరు కలిసి వెళ్ళండి అని అంటాడు దేవా. ఆ మాటతో శ్రేయ, ఏంటి బావ నాతో కలిసి రావడమా? నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ కలిసి రాడు, మాట్లాడు. అమ్మాయి కనిపిస్తే చాలు మూడడుగుల దూరం మెయింటైన్ చేస్తాడు మీ అబ్బాయి అని అంటుంది శ్రేయ. ఈ త్రీ ఫీట్ పాలసీ ఏంటి అని నాగవల్లిని అడుగుతాడు దేవా. అది కూడా చిన్ని పాలసీనే అయి ఉంటుంది. చిన్నప్పటి నుంచి చిన్ని చిన్ని అని కలవరిస్తున్నాడు కదా, అందుకే అమ్మాయిలకు దూరంగా ఉంటున్నాడేమో అని అంటుంది నాగవల్లి. ఇంతలో మహి హాయ్ అంటూ వస్తాడు. ఎక్కడికి వెళుతున్నావు మహి అని నాగవల్లి దేవాలు అడిగితే, చిన్నిని వెతకడం కోసం వెళుతున్నా, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. అసలు నేను ఇండియాకు వచ్చిందే చిన్ని కోసం. చిన్ని ఈ ఊర్లో ఉందని తెలిసిన తర్వాత వెతకకుండా ఎలా ఉంటాను అని అంటాడు మహి. ఏం మాట్లాడుతున్నావురా, ఇప్పుడు చిన్ని కనిపిస్తే ఏం చేస్తావు అని అడుగుతాడు దేవా. అదేం ప్రశ్న డాడీ, నేను పుట్టిందే చిన్ని కోసమని నా మనసు నాకు చెప్తుంది. తను కనబడితే వెళ్లి గట్టిగా హగ్ చేసుకుని నువ్వే నా లైఫ్, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోవద్దని చెప్పి మన ఇంటికి తీసుకొచ్చేస్తాను, మీకు కోడలిగా పరిచయం చేస్తాను అని అంటాడు మహి. ఆ మాటతో దేవా ఆపరా అని గట్టిగా అరుస్తాడు. బావా కూల్ అని నాగవల్లి అనడంతో కూల్ అయిపోతాడు దేవా. ఏంటి నానా ఇది, ఎక్కడుందో తెలియని అమ్మాయి గురించి పిచ్చిగా ఆలోచించడమేంటి అని అంటాడు. ఇది పిచ్చి కాదు, ప్రేమ, పిచ్చి ప్రేమ, చిన్నప్పుడే మొదలైన ప్రేమ. చిన్ని నా లైఫ్లో ఒక భాగం. చిన్ని అనేది నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు డాడీ, ఒక ఎమోషన్, ఎప్పటికీ మారని ఎమోషన్. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు చిన్ని కోసమే తప్పిస్తూ ఉంటాను. దయచేసి నన్ను నా ప్రేమను అర్థం చేసుకోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మహి. అయితే మహి మాటల్ని విన్న దేవా చెల్లెలు, ఏంటన్నయ్యా ఇది, చిన్ని ఏంటి, మహి చిన్నిని ప్రేమించడమేంటి, నా కూతురి జీవితం ఏం కావాలి? చిన్నప్పటి నుంచి శ్రేయ వాడిపైనే ప్రేమ పెంచుకుంది. వాళ్ళిద్దరూ మొగుడు పెళ్లాలని మనం అనుకున్నాం కదా, ఇప్పుడు వాడు ఇంకో పిల్లని పెళ్లి చేసుకుంటే నా కూతురి జీవితం ఏం కావాలి, అది ప్రాణాలతో ఉంటుందా? బావపై పిచ్చి ప్రేమతో అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయింది. ఇప్పుడు దాని బావదాన్ని కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే అది బ్రతుకుతుందా? నేను ప్రాణాలతో ఉండగలనా అని నిలదీస్తుంది వసంత. దాంతో నాగవల్లి దేవాలు, చూడు వసంత, శ్రియ నా ఇంటి కోడలు. అది మేనకోడలు మాత్రమే కాదు, ఈ ఇంటి కోడలు. ఒక్కసారి మేం ఫిక్స్ అయితే పని అయిపోయినట్టే అని మాట ఇస్తారు. చూడు బావా, మనం వీలంత త్వరగా చిన్నిని కావేరి దగ్గరకు పంపించాలి అని దేవాతో అంటుంది నాగవల్లి. ఇక మహి చిన్నిని వెతుక్కుంటూ వెళ్లి ఓ టీచర్ ఇంట్లో ఉషా అలియాస్ కావేరి ఫోటోను చూస్తాడు. ఉషా టీచర్ చనిపోయిందని తెలుసుకుని షాక్ అవుతాడు మహి.